హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అండి సూపర్ సూపర్ కర్రీ అనమాట. ఏంటంటే భోజనాలలో, పెళ్లి భోజనాలలో పెడతారు, రెస్టారెంట్లో చేస్తారండి. సూపర్గా ఉంటుంది అనమాట. మంచి స్మెల్ తోటి టేస్ట్ తోటి కూడా అదిరిపోయిద్ది, చాలా బాగుంటుందండి. చూపించుతాను ఏమేం కావాలో, ఎలా చేసుకోవాలో అన్నీ రెడీలో పెట్టుకొని ఉంటే అసలు ఒక 10-15 నిమిషాల కూర అయిపోయిద్ది అనమాట. తొందరగా అయిపోయిద్ది. ఓకేనా? హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. మంచి కర్రీ చేసి చూపించుతానండి. రెస్టారెంట్ స్టైల్ అనమాట. అంత కమ్మగా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. రండి చూపించుతాను. ఇదిగోండి క్యారెట్ ఎగురు అనమాట. క్యారెట్ తోటి ఎగురేసుకుంటే సూపర్ సూపర్గా బాగుంటుంది. అసలు కళ్ళుకి కూడా మంచిది కదండి క్యారెట్ ఎగురు. తర్వాత క్యారెట్లోకి ఇట్లా ముక్కలు పైన కూడా స్కిన్ తీసేసి శుభ్రంగా తరిగి పెట్టుకోవాలన్నమాట. తరిగి పెట్టుకుంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. నేను మా బాబుకి ఇస్తే కొంచెం సైజు పెద్దవి కట్ చేశాడు. ఇంకా కొంచెం చిన్నవి కట్ చేసుకున్నా కూడా ఆ కూర స్మెల్ అనేది ముక్కలకు పట్టేదని బాగుంటుంది అనమాట. స్వీట్నెస్ అనేది ఉండకుండా బాగుంటుంది కూర. క్యారెట్లు హాఫ్ కిలో తీసుకున్నాను. ఒక కొబ్బరి చిప్ప అనమాట. ఒక కొబ్బరి చిప్ప. ఈ క్యారెట్కి కొబ్బరి చిప్పకి ఇగో పెసరపప్పు అనమాట. పెసరపప్పు వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి కూర. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటి పెద్దది, ఈ సైజు పెద్దలపాయి, కొత్తిమీర, పచ్చిమిరపకాయలండి, కారం అనమాట. ఇట్లా మిక్సీ చేసి పెట్టుకున్నాను నేను. కారం ఎండి కారం వేయొద్దు, ఈ పచ్చిమిరపకాయల కారం వేసుకుంటేనే బాగుంటుంది దీంట్లోకి, సరేనా? ఆ తర్వాత పచ్చి కొబ్బరి ఇది ఇలాగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా అనమాట. ఇలాగా అన్నీ ఇలా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోద్ది అనమాట కూర అనేది. చేసుకుందామా? చేసి చూపించుతాను. తొందరగా అయిపోద్దండి, సూపర్గా కూడా ఉంటుంది అనమాట కూర. ఇదిగో ఇలా కొత్తిమీర తీసుకురాగానే వాటర్లో వేసి పెడితేనండి అసలు వడబడదు అనమాట. తర్వాత మనం ఏర్లు వరకు కట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వాడుకునేటప్పుడు మనం ఫ్రిడ్జ్లో చక్కగా వాటర్లో వేసుకొని కడిగేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఫస్టే కడిగి పెట్టామనుకోండి అంతా పాసిపోయి బాగోదు, ఇలాగనమాట. సరేనా? చూద్దాం. చూడండి, గిన్నెలోనే ఇలా క్యారెట్ ముక్కలు వేసుకుందాము. లైట్గా ఉడకబెట్టుకోవాలన్నమాట మనం. 80% 85% ఈ ముక్కలు ఉడకబెట్టుకుంటేనే మనకు తాలింపు తర్వాత మగ్గుద్ది అనమాట. ఇదిగో పెసరపప్పు ఇలాగా చూడండి, మంచి కలర్ఫుల్తో ఉన్నాయి కదా. హెల్త్కి కూడా ఎండాకాలం కదండి, చాలా చాలా మంచిదన్నమాట. ఇలా చేసుకొని తింటే ఒంటికి కూడా పెసరపప్పు సలవ కదా, చాలా మంచిదన్నమాట. ఇలాగా పెసరపప్పులోకి సరిపాను వాటర్ వేసుకుందాం. ముక్కలు మునంగా పోసుకుంటే ముక్కలు ఉడుకుతాయి అన్నమాట. పెసరపప్పును ఇవి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. క్యారెట్ ముక్కలు కొంచెం లావు ఉప్పు వేసుకుందాం. చప్పగా లేకుండా బాగా ఉడుకుతాయి ముక్కలు. గ్యాస్ వెలిగించుకొని ఒక 5-5 నిమిషాలు ఉడికించుకుంటే ఆయిల్లో బాగుంటుంది అన్నమాట. ఇలాగా చూద్దామండి, చక్కగా ఉడికినాయి. పెసరపప్పు ఉడుకుతాయి. ఇగో ఇలాగ ఇలా ఉడికితే సరిపోద్ది అన్నమాట. ఇది ఇట్లా ఉడికినాయి ముక్కలు తీసేసి వాటర్ ఏదన్నా ఉంటే కొంచెం వంచేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలో గిన్నె పెట్టుకుందాం తాలింపు కోసం అన్నమాట. ఆయిల్ వేసుకుందాం. కట్ చేసి ఆయిల్ వేసాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టుద్ది అనమాట. తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేసుకున్నా కూడా కరకరలాడతాయి అన్నమాట. కొంచెం ఎండుమిరపకాయలు వేసుకుందాం తాలింపులో. తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసుకుందాం. బాగా ఏగాలన్నమాట. ఈ పచ్చివాసన పోయిందాక చక్కగా వేగితే బాగుంటుంది అన్నమాట. వేయించుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. తొందరగా వేగుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు. ఇందాక మా ముక్కలు ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేస్తున్నా. సరిపోకపోతే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కానీ తక్కువ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగినాయి అన్నమాట. తర్వాత వెంటనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చక్కగా పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలన్నమాట. బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కచ్చా పచ్చగా దంచుకోవాలండి, మెత్తగా పేస్ట్ కాకుండా ఎక్కడన్నా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ కనిపిస్తూ ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇది వేగిన తర్వాత వెంటనే పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయల కారంతోనే కూర అనేది మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. హాఫ్ కిలో క్యారెట్కి నేను ఒక 10-15 కాయలు తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. సిమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుందాం.
పచ్చి కొబ్బరి అసలు హెల్త్కి చాలా మంచిదన్నమాట. చూడండి, ఇది ఇలాగా మంచిగా అంతా కలుపుకుంటే, సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచి స్మెల్ అనేది బయటకు వచ్చింది అనమాట. కమ్మగా ఉంటుంది కూర. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అన్నమాట. బాగా వేగాలి. ఇలాగా చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా బాగా. ఇలాగా ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఇగురు కదా, కొంచెం ఎక్కువే పట్టుద్ది. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ తర్వాత వెంటనే ముక్కలు వేసేసుకుందాం. చూడండి ఎలా ఉందో. మొత్తం కలుపుకోవాలి చక్కగా ఇలాగా. ఉప్పు, కారము, మసాలా ఇదంతా ఇలా పట్టేలాగా నీట్గా కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట కూర అనేది. అసలు ఇలాగ సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా ఇటు పట్టాలంటే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. క్యారెట్ పెసరపప్పు ఇగురు అనమాట, చాలా బాగుంటుంది. జీలకర్ర ధనియాలు వేయించి పొడి కొట్టుకున్న పొడి అన్నమాట ఇది. వేసుకుంటే కూడా కమ్మగా ఉంటుంది ఇది కూర. ఇది చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, అసలు దేంట్లోకైనా బాగుంటుందండి. వెజిటేబుల్ బిర్యానీలోకి, రైతాలోకి, దేంట్లోకైనా బాగుంటుంది అన్నమాట. సూపర్గా ఉంటుంది. సరేనా? ఇదిగో మనం అన్ని మసాలాలు అన్నీ వేసాం కాబట్టి కొంచెం ఇలా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇలా వదిలేసుకుంటే సిమ్లో ఈ ముక్కలంతా ఈ ఇగురు కదా మూత పెట్టొద్దు అనమాట. ఇలాగ పెడితే చక్కగా ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టేసి బాగుంటుంది అనమాట కూర ముక్కలకు పట్టి. ఓకేనా? చూడండి, తర్వాత వెంటనే బాగా కరివేపాకు చల్లుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. తగినంత కొత్తిమీర అన్నమాట.
హెల్దీ ఐటమ్స్ అన్నమాట అన్నీ కూడా చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు కూడా తినొచ్చండి. పొట్ట ఉబ్బటం, పెసరపప్పు వేసాం కదా, పొట్ట ఉబ్బటం అలా ఏమన్నా ఉంటుందేమో అనుకోవద్దు. క్యారెట్ ఉంది కాబట్టి చక్కగా మనకి హెల్త్ అనేది బాగుంటుంది అన్నమాట. చూసారుగా ఎలా ఉందో, మంచి కలర్ఫుల్గా ఇలా పొడి పొడిలాడతా అసలు ఎంత బాగుందో చూడండి. రెస్టారెంట్ స్టైల్ అన్నమాట. బాగుంటుంది, టేస్ట్ కూడా భలే బాగుంటుందండి. ఏంటంటే జీలకర్ర ధనియాల పొడి వేసాము, మసాలాలన్నీ వేసుకున్నాం కదా, సూపర్గా ఉంటుంది అనమాట. పచ్చి కొబ్బరి వేస్తే ఏ కూర అయినా బాగుంటుందండి. ఇలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. ఇలాగా అయిపోయింది, దించేసుకుందాం. చూడండి అయిపోయింది కూర. వేరే గిన్నెలోకి తీసుకుందాం. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది అనమాట, అంత కమ్మగా ఉంది. సరేనా, వేరే గిన్నెలో తీసుకుందాం. అది అయిపోయిందండి. దాంట్లోకి కాంబినేషన్గా పచ్చి పులుసు చేసాను అనమాట. చాలా బాగుంటుంది పచ్చి పులుసు అనేది. ఎండాకాలం కదా, చక్కగా పచ్చి పులుసు కలిపాను అనమాట ఆ కూర అయ్యేసరికి. వేసవికాలం ఎంతో టేస్ట్నిచ్చే పచ్చి పులుసు అనమాట. పచ్చి పులుసు క్యారెట్ ఇగురు అనమాట. క్యారెట్ పచ్చి కొబ్బరి పెసరపప్పు ఇగురు అనమాట. చాలా బాగుంటుందండి. రెండు రెసిపీలు సూపర్ హిట్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఓకేనా? పచ్చి పులుసు చూడండి అసలు సూపర్గా ఉంది. ఇలా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకొని చక్కగా చేసుకుంటే ఎండుమిరపకాయలు కాల్చి అసలు టేస్ట్ అనేది ఏమీ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదండి, క్యారెట్ పెసరపప్పు పచ్చి కొబ్బరి ఇగురు పచ్చి పులుసు అనమాట. సూపర్ సూపర్ కాంబినేషన్ అండి రెండు కూడాను చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి తిని చూసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. రెస్టారెంట్ స్టైల్ అండి, పప్పు భోజనాల్లో పెడతారనమాట ఇలాంటి కర్రీస్ చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? ఈ రెండు మంచి ఫేవరెట్ అనమాట, నాకు చాలా ఇష్టమైనవి కర్రీ క్యారెట్ ఇగురు పచ్చి పులుసు అనమాట. సూపర్ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ రెండు రెసిపీలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటాను, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.